సో హాయ్ అండి, ఈరోజు మనం లోకల్ మార్కెట్కి వచ్చాము. లోకల్ మార్కెట్ ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ చూడండి క్రొకడైల్ ఉంది. సో ఇది క్రోకడైల్ అండి. సో ఇది చూడండి, ఇది క్రోకడైల్ చూడండి. సో ఇక్కడ మనకి ఇక్కడ క్రోకడైల్ది ఇది ఉంది. చూడండి, క్రోకడైల్ని అక్కడ ఆల్రెడీ నిలబెట్టారు. వా, చూడండి, క్రోకడైల్ని ఆల్రెడీ నిలబెట్టారు. సో ఇది క్రోకడైల్ అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చామంటే ఇక్కడ మనకి ఫ్రూట్స్, ఇక్కడ ఇది వచ్చామంటే ఇక్కడ ఏదో తెలియట్లేదు, ఏదో మరి నాకు అర్థం కావట్లేదు ఏదనేది నాకు తెలియదు, బట్ చికెన్ అనుకుంటాను. ఇదేదో తెలియట్లేదండి, బట్ ఇది ఒక డిఫరెంట్గా వెరైటీగా ఉంది, ఇదేదో తెలియట్లేదు. What is this? So ఇక్కడ వచ్చేటంటే వెజిటేబుల్స్ సంబంధించింది, ఇక్కడ అన్ని మెనూ పెట్టారు. సో ఇలా ముందుకు వచ్చామంటే ఇక్కడ చికెన్ ఉందండి. సో ఇన్ కేస్ మనం చికెన్ తీసుకోవాలంటే ఇది ప్యూర్ చికెన్, ఇది చికెన్ తీసుకోవాలంటే చికెన్ తీసుకోవచ్చు. సో మనకు చికెన్ తీసుకున్నట్లయితే చికెన్ స్ప్రింగ్స్ అయితే 20 బాత్, బీబీకి అయితే 20 బాత్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. సో ఇంకా ఇలా ముందుకు వచ్చామంటే ఇక్కడ వైన్ పెట్టాడండి. సో మనకి ఇక్కడ ఇన్ కేస్ వైన్ తీసుకోవాలనుకున్నాడు లేదా వైన్ కోసం వైన్ పెట్టాడు ఇక్కడ. సో ఇలా మనం ముందుకు వచ్చామంటే ఇంకా చిన్న చిన్న కౌంటర్స్ చాలా ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి, మనకి నూడిల్స్ చేస్తున్నారు. సో నూడిల్స్ వేసేస్తున్నారు, మనకి ఎగ్ కానీ చికెన్ కానీ ఏ నూడిల్స్ కావాలంటే నూడిల్స్ వేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ నాకు థాయ్ సాంగ్ అంట సంథింగ్, ఇదేదో నాకు అర్థం కావట్లేదు, బట్ ఏదో పెట్టాడు. చికెన్కి సంబంధించిన పెట్టాడు అండి. చికెన్, ఎగ్, బఫెలో, పిగ్, పంది అండ్ షార్క్ పెట్టాడు. ఇది వచ్చి పంది అండి, పిగ్ ఇది. సో పిగ్కి సంబంధించి అనమాట. ఇక్కడ పిగ్ కూడా తింటారు, పిగ్కి సంబంధించింది. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మాక్టైల్స్. సో ఇది మాక్టైల్స్ అండి. ఇన్ కేస్ మనం మాక్టైల్స్ కావాలనుకున్నట్లయితే మాక్టైల్స్. అండ్ ఇది వచ్చి సిమిలర్ కైండ్ ఆఫ్ అదే అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ఉంది, మరి ఇది తెలియట్లేదండి, ఏం ఫుడ్ అనేది తెలియట్లేదు. చూద్దాం ఒకసారి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి చూద్దాం, మరి ఏం ఫుడ్ అయితే తెలియదు. కనీసం వెజిటేబుల్ ఇదైతే మాత్రం వెజ్, బట్ అదైతే ఏదో తెలియట్లేదు నాకు. సో ఇలా ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి మోసంబి, మ్యాంగో, పైన kiwi, beetroot, sorry pomegranate పెట్టారు. సో ఇక్కడ చూడండి, వాళ్ళు జ్యూసెస్ అని చేసి ఇలా పెట్టారనమాట. సో ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఐస్ క్రీమ్స్ పెట్టారు, విత్ కోకోనట్ ఐస్ క్రీమ్స్ అంటారు ఇవి. కోకోనట్ ఐస్ క్రీమ్స్, అన్ని కలర్ వెజిటబుల్స్ ఐస్ క్రీమ్స్ అన్ని పెట్టారు. సో ఇది సిట్అవుట్, ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. ఇక్కడ సిట్అవుట్ ఏరియా ఇది కూర్చోవడానికి సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూర్చొని జనాలు అందరూ ఇక్కడ కూర్చొని తింటుంటారు, సిట్అవుట్ ఏరియా. సో ఎలా వచ్చినట్లయితే ఇక్కడ చూడండి క్రాప్ పెట్టారు. సో ఇక్కడ క్రాప్ పెట్టారు అండ్ ఫ్రాన్స్ పెట్టారు, అదేం తెలియదు. So different different food items అయితే పెట్టారు. సో ఇక్కడ వచ్చినట్లయితే ఇక్కడ చికెన్ అండి, ఇది ఇక్కడ చూడండి చికెన్ లెగ్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ వచ్చి వైన్ ఉంది. So chicken legs and wine. And ఇక్కడికి వచ్చినట్లయితే మోమోస్ అనుకుంటాను. What is this?
తబోకి. సో తబోకి అంటండి. తబోకి ఇలా వచ్చినట్లయితే మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వెజిటేబుల్స్, ఇది ఫ్రూట్స్ పెట్టారు చూడండి, వాటర్ మెలన్ పెట్టారు. అండ్ ఇక్కడ మనకి ఏదైనా జ్యూసెస్ కావాలంటే ఇక్కడ జ్యూసెస్ చేసుకోవాలండి. అంటే బనానా కానీ మ్యాంగో కానీ ఇలా జ్యూస్ ఏం చేసుకోవాలంటే జ్యూస్ కానీ, టోస్టర్ కావాలంటే టోస్టర్. సో ఇక్కడ వచ్చి క్యాషెస్ పెట్టారండి. హాయ్, ప్లాట్ఫామ్ 21 పెట్టారు. ఇక్కడ సేమ్ టైం క్యాష్యూస్ పెట్టారు. సో ఇవన్నీ క్యాష్యూస్ అనమాట, different different cashews. So cashews పెట్టారు ఇక్కడ. ఇది ఒక రకమైన ఫిష్ అండి. ఇది ఏం ఫిష్ తెలియట్లేదు, ఇది ఒక రకమైన ఫిష్. ఏం ఫిష్ అనేది ఆక్టోపస్ కదా, ఇది ఆక్టోపస్ అండి. ఇది వచ్చి బిగ్ క్రాప్, బిగ్ క్రాప్ పెట్టారు. ఇక్కడ స్మాల్ క్రాప్ పెట్టారు, ఫిష్ పెట్టారు. దాంతోపాటు ఇలా వచ్చినట్లయితే నత్తలు పెట్టారు. ఎటు నత్తలు పెట్టారు. వెరైటీ వెరైటీ ఫుడ్ అన్ని పెట్టారండి. అసలు ఏం ఫుడ్ కూడా తెలియట్లేదు నాకైతే. వెరైటీ వెరైటీలు అన్నీ పెట్టారు. సో ఇక్కడ వచ్చారంటే ఇది కొద్దిగా వెజ్ లెక్క కనిపిస్తుంది అండి. క్యాష్ ఓన్లీ అంటే ఇది కొద్దిగా వెజ్ లెక్క కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది ఇక్కడ ఫ్లైట్ ఉంది చూడండి. ఫ్లైట్ కింద పెట్టారనమాట. ఇది ఫ్లైట్ కింద ప్లాట్ఫామ్ 21 అండి ఇది. సో ప్లాట్ఫామ్ 21 కింద పెట్టారనమాట. ఫ్లైట్ కింద షాపింగ్ మాల్స్ అని పెట్టారు. ఫ్లైట్ ఇలా ఉంటుంది, రన్నింగ్ వే అదే కింద మనం ల్యాండ్ చేసినప్పుడు ఇలా ఉంటుంది. సో ఇది ఫ్లైట్ కింద అలా పెట్టారు చూడండి. Flight as it is flight ఎలా ఉందో సేమ్ అలానే పెట్టారు చూడండి. ఇక్కడ చూడండి టైర్స్ పెట్టారు. సో టైర్స్ నీకు ఎలా ఓపెన్ అవుతాయి, వింగ్స్ ఎలా ఉన్నాయి, యాజ్ it is మనకి ఫ్లైట్ ఎలా ఉందో సేమ్ అలానే పెట్టారు చూడండి ఇక్కడ. సో అలా మనం కిందకు వచ్చిన ముందు వచ్చినట్లయితే మనకి ఇక్కడ బట్టలు అమ్ముతున్నారండి. సో బట్టలు అమ్ముతున్నారు. కార్డ్ యాక్సెప్ట్ ఉందనుకుంటా, లేదో తెలియదు. బట్టలు అమ్ముతున్నారు. ఇక్కడ జెంట్స్కి సంబంధించిందండి, 200 బాత్ అంటది. సో ఇక్కడ చూడండి పర్ఫ్యూమ్స్ అండ్ లేడీస్ సంబంధించిన అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూడండి T shirts, printed T shirts ఇవి అమ్ముతున్నారు ఇక్కడ. సో ఇన్ కేస్ ఎవడన్నా టీ షర్ట్స్ కావాలనుకున్నట్లయితే టీ షర్ట్స్ తీసుకోవచ్చు. టీ షర్ట్ క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ చూడండి, ఇది టీ షర్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది టీ షర్ట్ క్వాలిటీ. సో ఇక్కడ లేడీస్ సంబంధించిన పెట్టారు చూడండి. ఇక్కడ లేడీస్ సంబంధించిన పెట్టారు. సో ఇక్కడ ఇలా పెట్టారు చూడండి. ఇక్కడ అన్ని టీ షర్ట్స్ అన్ని పెట్టారు. సో ఇక్కడ ఎలా ఉంది. సో ఇక్కడ మనకి ఇక్కడ మళ్ళీ సిట్టింగ్ ఏరియా పెట్టారు, సిట్అవుట్ ఏరియా పెట్టారు. సో ఇక్కడ వచ్చి మనకి ఫ్రూట్స్ షాప్ ఉంది. ఫ్రూట్స్ అంటే జ్యూసెస్ చేసేయడానికి ఫ్రూట్ షాప్ ఉంది. మనకి ఇన్ కేస్ మన ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్, జ్యూసెస్ కావాలంటే జ్యూసెస్, ఫ్రూట్ బౌల్ కావాలంటే ఫ్రూట్ బౌల్ తీసుకోవచ్చు. ఇది యాక్చువల్గా రన్వే ఉంది చూడండి. ఇది రన్వే ఫ్లైట్ ఉంది చూడండి. చెప్పాను కదా ఫ్లైట్, ఈ ఫ్లైట్ కిందే ఉందన్నమాట. ఇది చూడండి ఫ్లైట్ కింద ఇవన్నీ ఎలా హోటల్స్ ఎలా చిన్న చిన్న స్టాల్స్ అన్ని పెట్టారు. ఫ్లైట్ కిందే పెట్టారు చిన్న చిన్న స్టాల్స్. ఇదైతే ఏం తెలియట్లేదండి, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఇదైతే తెలియట్లేదు ఏందన్నది, మీకు ఎవరికైనా తెలిస్తే తెలియజేయండి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఫిష్ ఉంది చూడండి. సో ఫిష్ని ఇలా కాలుస్తున్నారు అనమాట. సో ఫిష్ని ఇలా కాలుస్తున్నారు, ఫిష్ని ఇలా కాల్చేస్తారనమాట. ఇక్కడ చూడండి ఫ్రాన్స్ ఉంది. దాంతోపాటు ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి. ఇది వచ్చి గ్రిల్ ఫిష్ అంటండి. ఇది ఏం ఫిష్ తెలియట్లేదు, గ్రిల్ ఫిష్ అంటున్నారు, బట్ ఎగ్జాక్ట్ నాకు చూడలేదు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని విధాలుగా ఫుడ్ కౌంటర్స్ ఉన్నాయి. మొత్తం ఈ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నది మొత్తం ఫుడ్ కౌంటర్స్ అండి. చాలా వరకు అన్ని ఫుడ్ కౌంటర్సే. అన్ని వెజ్, నాన్ వెజ్, మనం ఏదైతే తినకూడదో అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చూడండి జ్యూసెస్ పెట్టారు. ఇలా లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ మళ్ళీ వెజిటేబుల్స్ పెట్టారు చూడండి. అండ్ ఇక్కడ ఇదేదో పెట్టారు. What is this? What is this? Octopus. ఇక్కడ ఆక్టోపస్ పెట్టారు చూడండి. ఇక్కడ ఆక్టోపస్ పెట్టారు. ఇక్కడ ఇదేదో పెట్టారు, ఇదేదో తెలియట్లేదు కానీ బట్ ఇక్కడ ఏదో పెట్టారు. అండ్ it's మళ్ళీ వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. మనకి ఇచ్చారు అన్ని వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్సే. అండ్ it's side చూడండి. సో ఇక్కడ మ్యాంగోస్ పెట్టారు చూడండి. ఒక్కొక్క మ్యాంగో చూడండి, చాలా పెద్ద పెద్ద మ్యాంగో చూడండి. సారీ, ఇది ప్లాస్టిక్ అండి, ఒరిజినల్ మ్యాంగో కాదు, ప్లాస్టిక్ మ్యాంగో. ఇవి ఒరిజినల్ మ్యాంగో అనమాట. అక్కడ ఉన్నది ఒరిజినల్ మ్యాంగో, ఇక్కడ ఉన్నది ప్లాస్టిక్ మ్యాంగో. అది ప్లాస్టిక్ మ్యాంగో అది. సో ఇక్కడ చూడండి జంక్ ఫ్రూట్స్ పెట్టారు. సో జంక్ ఫ్రూట్ ఇది. What is this? Name Orion. So ఇది ఓరియన్ అంటండి. సో ఓరియన్ పెట్టారు ఇక్కడ. Say hi. And ఇక్కడ పైనాపిల్ పెట్టారు. అక్కడ పప్పాయ పెట్టారు. ఇక్కడ చూడండి ఇవన్నీ పెట్టారు ఇక్కడ. ఇది ఓరియన్ అంట, బట్ ఎగ్జాక్ట్ తెలియదు. అండ్ మళ్ళీ ఇక్కడ మ్యాంగోస్ పెట్టారు చూడండి. మ్యాంగో అయితే మాత్రం చాలా పెద్దదండి, చాలా పెద్ద మ్యాంగో. మ్యాంగో మాత్రం బాగుంది, మ్యాంగో చాలా పెద్ద మ్యాంగో ఇది. అండ్ ఇక్కడ ఇంకో మ్యాంగోస్, ఇంకో రకం మ్యాంగో పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపిల్ పెట్టారు, గ్రేప్స్ పెట్టారు. ఇక్కడ ఇంకోటి ఉందండి. ఇక్కడ ఏదో తెలియట్లేదు, బట్ ఇదేదో ఏం ఫ్రూట్స్ నాకైతే తెలియట్లేదండి. వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ అని ఉన్నాయి, ఏం ఫ్రూట్స్ అసలు తెలియట్లేదు. రేట్ అయితే మాత్రం తక్కువ ఉన్నాయి. వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ అన్నీ పెట్టారండి. ఇక్కడ చూడండి ర్యాబిట్స్ ఉన్నాయి. And in the same time ఇక్కడ చూడండి ఈగల్ ఉంది. No photo. So platform దగ్గర ఉన్న లోకల్ మార్కెట్ అయితే ఎలా ఉంటుందండి. సో ప్లాట్ఫామ్ దగ్గర ఉన్న లోకల్ మార్కెట్ ఎలా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. ప్లాట్ఫామ్ దగ్గర ఎలా ఉంటుందండి. Thank you for watching my video. Bye bye. Bye.